ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభుయేసు క్రీస్తు పేరిట మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కొన్ని మాటలు చెప్తున్నాను, దయచేసి వినండి. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము పదో వచనములో మనుష్య కుమారుడు నశించిన వెద వెదకుటకు ఈ లోకానికి వచ్చును అనే మాట రాయబడుతున్నది. మనిషి కుమారుడు అంటే ప్రభుయేసు క్రీస్తు వారు. ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే నశించిపోతున్నారు. ఎవరు నశించిపోతున్నారంటే వ్యక్తిగతులు వ్యక్తిగతంగా నశించిపోతున్నాయి, కుటుంబాలుగా నశించిపోతున్నాయి, రాజ్యాలు రాజ్యాలు కొట్టుకుంటున్నాయి, దేశ దేశాలు కొట్టుకుంటున్నాయి, అనేక త్రాగుబోతులు, విగ్రహాలు, అనేక రకాలైనటువంటి యొక్క రకరకాల దురాలవాట్లకు లోనైపోయినారు, వ్యభిచారులు అయిపోయినారు. వీళ్ళందరూ రక్షించేది ఎవరు? పాపాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. వీరందరూ రక్షించేది ఎవరు? వీరందరూ ఈ పాపాలను బట్టి చనిపోతే నరకానికి పడతారు. వారి నుంచి రక్షించేది ఎవరు? ఆ తర్వాత శైతాన్ చేతుల నుంచి రక్షించేది ఎవరు? వీళ్ళందరూ రక్షించేదాని కొరకై సాక్షాత్తు దేవుడు భూమి మీదకి వచ్చాడు. దాన్నే క్రిస్మస్ అంటారు. ఆయన ఎక్కడో బెత్లెహేములో జన్మించడం కాదు, నీవు పశ్చాత్తాపడితే నీ హృదయంలో జన్మిస్తాడు.